నంద్యాల ఎన్జీవోస్ కాలనీలో కాల్వలో ఉన్న డ్రైనేజీ రోడ్లపై వేయడంతో వర్షానికి డ్రైనేజీతో దుర్వాసన, వాహనదారులు, ప్రజలు, వ్యాపారస్తులు నానా అవస్థలు పడుతున్నారు. మున్సిపల్ అధికారులు మాత్రం పట్టించుకోకపోవడంతో కాలనీ మొత్తం దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. నాలుగు రోజుల క్రితం కాల్వలో ఉన్న డ్రైనేజీ చెత్తను రోడ్ల వెంట వేయడంతో వర్షానికి డ్రైనేజీ మొత్తం రోడ్లపై ప్రవహించడంతో వాహనదారులు కింద పడిపోతున్నారు. అదేవిధంగా అటువైపు వెళ్ళాలి అంటే ముక్కు మూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రజలు ఇంత అవస్థలు పడుతున్నా మున్సిపల్ అధికారులకు మాత్రం కనిపించడం లేదా? ఈ దుర్వాసన వల్ల రోగాలు వచ్చే అవకాశం ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి రోడ్డు వెంట ఉన్న డ్రైనేజీ మొత్తం తొలగించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎన్జిఓస్ కాలనీలోని రామాలయం దగ్గర కాలువలు అంతా క్లీన్ చేసినారు, కానీ ఆ డస్ట్ అంతా కూడాను బయట వేసి వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. అది ఎంత వాసన దుర్వాసన వస్తూ ఉందంటే పాదచారులు కానీ వాహనాలు కానీ మైకులు కూడా స్కిడ్ అయి పడినారు, ఇద్దరు ముగ్గురు పడినారు చేసినారు. అంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా? అంత నిర్లక్ష్యంగా మున్సిపాలిటీ వాళ్ళు పనిచేస్తే ఎలా ఉంటది? నాలుగు రోజులైంది తీసి. ఆ వర్షం వస్తుంది, ఆ వర్షానికి ఇంత కొట్టుకొని పోవడము, ఎంత గలీజు వస్తుంటది, చేస్తుంటది. పిల్లలు కూడా తిరుగుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసి ఆ పై అధికారులు దీనిపైన చర్య తీసుకోవాల్సినదిగా ఎన్జిఓస్ కాలనీ వాసులుగా కోరుతున్నాము.
ఈ వాన వస్తుంది, కొద్దిగా ఇబ్బంది అయిపోయింది అన్న. వానకి అంతా రోడ్డు మీద అంత గలీజ్ ఎలా వస్తుంది, కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది అన్న. బండి పెట్టుకుని అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది అన్న. వాసన వస్తుంది.
వర్షం వస్తుంది, దానివల్ల కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది. రోడ్డు మీద ట్రాఫిక్ కానీ ఇబ్బంది అయిపోతుంది, స్కూల్ పిల్లల కొనికి కానీ ఇబ్బంది అయిపోతుంది.
మున్సిపాలిటీ పట్టించుకున్నారు.
ఇంకా వాళ్ళు మటుకు ఇంకా ఇది ఎత్తేసినారు, ఇంకా ఏం ఇంతవరకు ఎత్తేయలేదు.
కనెక్ట్ జిల్లాగా.
ఇంకా ఏమో తెలియదు, వాళ్ళు రాలేదు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.